ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఆరు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. యూదా రాజగు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి దాని ముట్టడి వేయగా ప్రభువు యూదారాజగు యెహోయాకీమును దేవుని మందిరములోని శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను గనక అతడు ఆ వస్తువులను షీనారు దేశములోని తన దేవతాలయమునకు తీసుకొని పోయి తన దేవతాలయపు బొక్కసములో ఉంచెను. వ్యాఖ్యానాంశం: దేవుని మహిమపరచుము. వ్యాఖ్యానాంశం: దేవుని మహిమపరచుము. వ్యాఖ్యానం: దేవుని మందిరంలోని ఉపకరణముల విషయములో నెబుకద్నెజరు వ్యవహరించిన తీరును బట్టి చూచినట్లయితే వాటి ద్వారా అతని అబద్ధ దేవతలను ఘనపరచాలని, వాటిని జీవముగల దేవుడును సైన్యములకు అధిపతియునైన యెహోవా కంటే వాటిని అధికముగా హెచ్చించాలనే ఆలోచన కనబడుతుంది. సుమారుగా నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వం ఫిలిష్తీయులు కూడా నిబంధన మందసమును చెరపట్టుకుని వెళ్ళి దానిని వారి దేవత అయిన దాగోను గుడిలో దాగోను ఎదుట ఉంచారు. అయితే ఆ దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లా పడియుండుటను వారు చూచారు. మందసము క్రీస్తుకు ఛాయగనక ఫిలిష్తీయులను శిక్షించుటకు దేవుడు తడవు చేయలేదు. మరునాడు దాగోను పడియుండటమే కాదు, ముక్కలుగా విరిగిపోయుండటం కూడా జరిగింది. ఈ సందర్భం సమూయేలు మొదటి గ్రంథం ఐదో అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో మనం చూడవచ్చు. నెబుకద్నెజరు విషయములో శిక్ష కొంతవరకు ఆలస్యం చేయబడింది. అందుకు కారణం నెబుకద్నెజరునకును మనకును దానియేలు నాలుగవ అధ్యాయంలో రాయబడిన ఒక ముఖ్యమైన పాఠము నేర్పించాలనేదే దేవుని తలంపు. అదేమంటే, దేవుడు సర్వోన్నతుడు, ఆకాశమందలి దేవుడే నిజమైన దేవుడు. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరముల వరకు నున్నవి. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు అని దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో మనం చూడవచ్చు. అయితే దేవుడు తన మందిరంలోని ఉపకరణముల సంగతి మర్చిపోయాడా? లేదు, మర్చిపోలేదు. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై ఐదు వచనాలు మనం చదివినట్లయితే, బబులోను రాజ్యమునకు కడపటి చక్రవర్తి అయిన బెల్షస్సరుతో దానియేలు పలికిన మాటలను గమనించవచ్చు.
బబులోను రాజ్యము పతనమయ్యింది. తరువాత వచ్చిన సామ్రాజ్యపు చక్రవర్తి మరలా కట్టబడుచున్న దేవుని మందిరమునకు ఆ ఉపకరణములను తిరిగి పంపించాడు. మరి ఇది మనకు ఒక పాఠం కాదా? మనది కూడా పతనమైన స్వభావమే. అది నెబుకద్నెజరు కన్నా, బెల్షస్సరు కన్నా, లేక దేవుని మహిమపరచనందున పురుగులు పడి ప్రాణము విడిచిన హేరోదు స్వభావము కన్నా ఏమాత్రము మెరుగైనది కాదు. అపోస్తల కార్యము గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో హేరోదు సందర్భాన్ని చూడవచ్చు. దేవుడు తన కృపచేత అనుగ్రహించిన దానిని తానే సాధించినట్లుగా ఈ స్వభావం అతిశయపడుతుంది అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మనం చూడవచ్చు. ఆయన కృప మనలను గర్విష్ఠులనుగా గాక దీనులనుగా చెయ్యాలి. అలాగైతే మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను అని యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో యెహోవా పలికిన గంభీరమైన మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. సహోదరుడు ఏఎన్ బెహ్నాం శుభములతో వందనాలు.